తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం పార్టీలో సీనియర్ల శకం ఇక ముగిసినట్లే కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు నవతరం ఉరకలెత్తేస్తుంది. మొన్నటి ఎన్నికల తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి పార్టీ పూర్తిగా యువనేత లోకేష్ చేతులకు వెళ్ళింది. అంతెందుకు, ప్రభుత్వం ఏర్పడిన మంత్రివర్గం కూర్పు నుంచి నిన్న జిల్లా అధ్యక్షుల నియామకం వరకు చూస్తే లోకేష్ ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. తన యువగళం పాదయాత్రలో కనెక్ట్ అయిన యువ లీడర్లకు లోకేష్ పెద్ద పదవులు కట్టబెట్టడంతో వెనకాడడం లేదు. అదే రెండేళ్లుగా జరుగుతుంది. దీంతో సీనియర్లకు ఇక టీడీపీలో కనెక్షన్ కట్ అయినట్టే కనిపిస్తుంది. సీనియర్లు జీపీఎస్ లాంటి వారిని, యువ లీడర్లు మిస్సైల్స్ వంటి వారిని లోకేష్ చెప్తున్నా వాస్తవానికి సీనియర్ నేతలు ఇక పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కనిపించకపోవచ్చు. ఇటీవల జరిగిన జిల్లా అధ్యక్షుల నియామకంలోనూ అందరూ యువ నాయకులకే జిల్లా పార్టీ పగ్గాలను అప్పగించారు. వారంతా లోకేష్ టీమ్గా ముద్రపడిన వారే. సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకున్నప్పటికీ అందులోనూ లోకేష్ సిఫార్సు చేసిన వారికే జిల్లా అధ్యక్ష పదవులు దక్కుతాయనేది పార్టీ నేతలందరూ ఒప్పుకుంటున్న విషయం. సీనియర్లు ఇక సలహాలకే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. వారికి గౌరవం ఉంటుందనే పదవులకు మాత్రం దూరమని చేతల ద్వారా పార్టీ నాయకత్వం చెప్తుంది. ఇందుకు కారణాలు కూడా లేకపోలేదు.